నా మనస్సులో నువ్వు గనక ఉన్నట్లయితే, నువ్వు గనక ప్రవేశించినట్లయితే ఈ మనస్సుకి కాస్త గాంభీర్యం అలవడుతుంది. గాంభీర్యం అలవడితే కోటకి చుట్టూ ఉండవలసినటువంటి అగర్త, ఆ అగర్త యొక్క లక్షణం ఉన్నట్లే కాబట్టి నువ్వు ఉండటానికి కారణం, నువ్వు స్థిరంగా ఉండటానికి ఒక కారణం అనేది ఏర్పడుతుంది. ఘనధృతి, నువ్వు గనక నా మనసులో ఉన్నట్లయితే ఈ మనస్సుకు ధైర్యం అబ్బుతుంది, ఈ మనస్సుకు సాధన చేయటంలో ధృతి అనేది ఏర్పడుతుంది. ఇలాంటి ఘనధృతి అనేది ఏర్పడితే ప్రాకార లక్షణం ఉన్నట్లే కాబట్టి దుర్గాతి ప్రియుడవైనటువంటి నీవు ఉండటానికి కారణం ఉంటుంది, స్థిరంగా నివాసం ఉండటానికి కారణం ఉంటుంది. నువ్వు గనక నా మనసులోకి అడుగు పెట్టినట్లయితే నా మనసులో సద్గుణాలన్నీ చక్కగా మొలుస్తాయి, మొలిచి పెరుగుతూ ఉంటాయి, బలాన్ని పుంజుకుంటూ ఉంటాయి. కాబట్టి ఉద్యద్గుణస్తోమ ప్రాప్తబలం అనే స్థితికి చేరుకుంటుంది. ఇది దుర్గానికి ఉండేటువంటి లక్షణం కాబట్టి బలాలకి, లోపల ఉండేటువంటి సైన్యాలకు, ఆ సైన్యాన్ని నడిపించే వాళ్ళందరికీ మంచి గుణాలు ఉండటం, మంచి గుణాలతో రాజభక్తితో దేశభక్తితో పాటుపడటం అనేటువంటి లక్షణం వారికి ఉండవలసినట్లుగానే ఇప్పుడు నా మనసుకు కూడా ఉంది కాబట్టి దుర్గానికి ఉండవలసిన లక్షణం నా మనసుకు వచ్చింది. దుర్గప్రియుడు కాబట్టి నువ్వు ఉండటానికి కూడా కారణం వచ్చింది. ఘనేంద్రియచయో ద్వారాణి దేహస్థిత. ద్వారాలు కావాలి అని అంటున్నావు. ద్వారాలు సహజంగా ఈ శరీరానికి ఉండేటువంటి చిల్లులు ఉండనే ఉన్నాయి. ఆ ఛిద్రాలలో కూర్చొని ఉన్నటువంటి ఇంద్రియాలు బయటికి పారిపోతూనే ఉన్నాయి. పారిపోతూ పోతూ నా మనస్సును కూడా బయటికి తీసుకెళ్తున్నాయి కాబట్టి అవి ద్వారాలు అని అనుకోవటంలో తప్పులేదు. ఈ ద్వారాలు వాస్తవానికి శరీరంలో ఉన్నప్పటికీ నా మనస్సుకి శరీరానికి ఉండేటువంటి అవినాభావ సంబంధాన్ని దృష్టిలో ఉంచుకున్నట్లయితే మనస్సుకు ద్వారాలు ఉన్నట్లే, ద్వారాలు అనేటువంటి దుర్గ లక్షణం నా మనస్సుకు అమరినట్లే, నీవు రావటానికి కారణం ఉన్నట్లే అని ఆచార్యుల వారు అంటున్నారు. ప్రార్థన చేయవలసినటువంటి తీరును చూపిస్తున్నారు. దీంతో పాటుగా విద్యా వస్తు సమృద్ధి కోటకుండవలసినటువంటి ప్రధానమైన లక్షణం. కోటను ఎంతమంది శత్రురాజులు ముట్టడించినా సరే బయట నుంచి ఏ వస్తువు లోపలికి రానటువంటి పరిస్థితిని సృష్టించినా సరే తట్టుకునేటువంటి శక్తి లోపలే వస్తువులు ఉన్నప్పుడు, లోపలే వస్తువులను ఉత్పత్తి చేసుకోగలిగినప్పుడు, లోపల వస్తువులను ఉత్పత్తి చేసుకోగలిగినటువంటి సామర్థ్యాన్ని ఆ లోపల ఉండేటువంటి ప్రజలు కలిగి ఉన్నప్పుడు, దానికి తగ్గ జ్ఞానాన్ని కలిగి ఉన్నప్పుడు కలుగుతుంది. ఇలాంటి విద్యా వస్తు సమృద్ధి అనేది కోటకు బలమైతే, నాకు కూడా నీవు గనక ప్రవేశించినట్లయితే, నీ తత్వజ్ఞానం కొద్ది కొద్దిగా అబ్బుతూ ఉన్నట్లయితే విద్య అందినట్లే. ఆ విద్యతో పాటు నీ తత్వజ్ఞానాన్ని అందుకోవటానికి కావలసినటువంటి వస్తు సమృద్ధి కూడా, నిన్ను పూజించుకోవటానికి, నీకు సపర్యలు చేసుకోవటానికి కావలసినటువంటి వస్తు సమృద్ధి కూడా అందుతూ ఉన్నట్లే. కాబట్టి విద్యా వస్తు సమృద్ధి అనే కోట యొక్క ప్రధానమైన లక్షణం నా మనస్సుకు అబ్బినట్లే. కాబట్టి నా మనస్సుకి కోట లక్షణాలన్నీ అమరి ఉన్నాయి. కాబట్టి నీవు దుర్గాతి ప్రియుడివి. దుర్గాల మీద, గిరుల మీద, గిరుల మీద ఉండేటువంటి కోటల మీద నీకు చాలా ప్రేమ ఎక్కువ. మామక మనోదుర్గే నివాసం కురు, నా మనసులో స్థిరంగా నీవు నివాసం.